chaganti ఈ పేరు వినగానే నా మెదడులో ఒకే క్యారెక్టర్ గుర్తొస్తాడు. ఒక సినిమాలో అల్లు రామలింగయ్య కోతి వేషాలు వేసి చేసే కామెడీ. కానీ మనోడు మాత్రం బై డిఫాల్ట్ పుట్టిన దగ్గర నుంచి అదే లుక్కు, అదే కోతి ఎక్స్ప్రెషన్స్, అదే చేష్టలు, అదే ఫేస్. ఆ ఫేస్ కూడా ఇంచుమించు అలానే ఉంటుంది. ఆ ఫేసు ఎంత షాంపూ, ఎంత ఫేషియల్, ఎంత ఫిల్టర్ వేసినా అప్గ్రేడ్ అయ్యేది కాదు. ఒక కొండెర్రి పప్పలాగా ఫేస్ పెట్టి చొల్లు కారుస్తూ ప్రవచనాలు ఊదుతాడు. ఏదైనా ప్రశ్న అడిగితే మామూలుగా ఆన్సర్ చెప్పొచ్చు కదా, ప్రతిదానికి ఇంత పొడుగు పద్యం చెప్తాడు. వీడికి నోటి తీట ఎక్కువ ఉంటే వినేవాళ్ల ఓపికకు ఎందుకు పరీక్ష పెడుతున్నాడు? ఒక మార్కు ఆన్సర్ రాయమంటే పదిహేను మార్కులకి రాస్తాడు. నా కర్మ, ఏం సోదిరా, వినలేక చస్తున్నా. ఒక టాపిక్ తీసుకుంటాడు, ఎక్కడికో వెళ్ళిపోతాడు, ఎక్కడ మొదలైందో మర్చిపోతాడు. అందుకే ముసలులయ్యాక నోరు మూసుకొని ఇంట్లో కూర్చుని కృష్ణారామ అనుకోవాలి. ఇలా రోడ్డెక్కి మైకు పట్టుకుంటే ఇవే ప్రాబ్లమ్స్. మర్చిపోయా, నువ్వు కృష్ణారామ అనవేమో కదా, ఓన్లీ రామారామ అంటావేమో. నాకు తెలుసులే నీ వేషాలు. కృష్ణుడి మీద కామెంట్లు వేసి పరువు పోగొట్టుకున్నావు కదా, యాదవులు నీ పళ్ళు రాలగొట్టారు కదా, బుద్ధొచ్చి సారీ చెప్పావు సిగ్గు లేకుండా. అసలు చాగంటి ఏమన్నాడు ఒకసారి చూద్దాం.
ఆయన పశువుల కాపరి ఇంట్లో పుట్టాడు. ఏదో మహావిజ్ఞానవేత్తో చక్రవర్తి కడుపునో పుట్టినవాడు కాదు. ఇంకా రామచంద్రమూర్తి అయితే దశరథ మహారాజు గారి కుమారుడిగా పుట్టాడు. కృష్ణుడు ఏమీ తెలియని వాళ్ళు, తలకడిగితే మొలకడగరు, మొలకడిగితే తలకడగరు, అటువంటి గొల్లవాళ్ల ఇంట్లో పుట్టాడు.
ఈరోజు మా యాదవుల నుంచి మా మనోభావాలు దెబ్బతినేలాగా తల కడిగితే మొలకడగరు, మొలకడిగితే తల కడగరు. అలాంటి యాదవ జాతిలో శ్రీకృష్ణుడు జన్మించాడు. వాళ్ళు గోవులను ఏదో వేసుకుంటే వెళ్తే ఆ ధూళి మీద పడింది, కిందకి వెళ్ళి ఆయన జన్మించడం జరిగింది అనేది ప్రవచనాల్లో మీరు అనడం జరిగిందండి.
కృష్ణుడు పశువుల కాపరి ఇంట్లో పుట్టాడు, చక్రవర్తి కడుపున పుట్టినవాడు కాదు. రామచంద్రమూర్తి అయితే దశరథ మహారాజు కుమారుడిగా పుట్టాడు. కృష్ణుడు ఏమీ తెలియనివాడు. తల కడిగితే మొల కడగరు, మొల కడిగితే తల కడగరు, అటువంటి గొల్లవాళ్ల ఇంట్లో పుట్టాడు అంటూ నోరు జారాడు. కృష్ణుడు ఎవరికి పుట్టాడో తెలియదట్రా నీకు? అది తెలియకుండానే ఇన్ని రోజులు పురాణాలు చెప్పుకుంటూ బతుకుతున్నావా? రాముణ్ణి పొగుడుతావు, కృష్ణుడిని తిడతావారా నువ్వు? ఇది డివోషన్ కాదురా, డిస్టార్షన్.
పుట్టినరోజు తాను చక్కగా జరుపుకోవాలి. ఆ జరుపుకోవడానికి శాస్త్రం ఒక విధిని నిర్ణయించింది. పుట్టినరోజుని ఎలా పడితే అలా జరుపుకోకూడదు.
ఆయన పేరేంటన్నారు?
chagantikoteswararao గారు.
chagantikoteswararao గారి మాటలతో నన్ను కత్తులతో పొడిచినట్టు.
ఆయన చాలా ఆయనకి చాలా మంది అభిమానులు ఉన్నారు. ఆయన చెప్పే మాటలు శాస్త్రాలని, ధర్మాన్ని ఆధారంగా చేసుకుని చెప్ దయచేసి చెప్పండి చెప్పండి.
సో దాని గురించి నేనేమన్నా చెప్పచ్చా ఆయన చెప్పిన దాని గురించి? ఇప్పుడు ఈ కైండ్ ఆఫ్ ఎందుకంటే మోస్ట్ ఇలాంటి వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళందరికీ అసలు బ్రెయిన్స్ అని ఉండవు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది మెజారిటీ ఆఫ్ the people ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఒక అచీవ్మెంట్ అనేది ఉండదు. అచీవ్ ఇప్పుడు ఏంటి ఏమంటున్నారు, లేచి నూనె రాసుకో, లేకపోతే ఇది చేసుకో, ఎవడో కులదైవం అంటే అలాంటి వాటెవర్ ఆయన పాలు గీలో వాటెవర్ ఆయన చెప్పింది అది ప్రతి ఒక్కరు చేయగలుగుతాడు, ప్రతి ఒక్కరు చేయగలుగుతాడు కాబట్టి. కానీ వాడికి వాడు నేను చేసేస్తాను, నా పుట్టినరోజు కదా, మొత్తం ప్రపంచం అంతా అయిపోయింది, నా పుట్టినరోజు ఒకటే అందరూ సెలవు, ఒక ఒక సైకలాజికల్ ఫీలింగ్ తెప్పించడానికి చేసే ప్రయత్నం అది. కానీ అదే మీరు ఒక అచీవ్మెంట్ చేయి, నువ్వు ఏదైనా చేయగలుగుతావా, నీకు మిగతా వాళ్ళకన్నా నువ్వు బెటర్గా ఏమైనా చేయగలుగుతావా, లేకపోతే మీ ఫాదర్ నీకు ఎంతవరకు చేశారు దాని నుంచి ఏమైనా ఎక్కువ చేయగలుగుతావా, అలాంటిది ప్రొవోక్ చేయకుండా నువ్వు స్నానం చేయి, పాలు తాగు, ఇది పాలు, అలా కులదైవం పెట్టినా కులదైవం రోజు దండం పెడతాడా అంటే రోజు స్నానం చేయడా, ఇది స్పెషల్ స్నానం అంటే రెండు చెంబులు నీళ్ళు ఎక్కువ వేసుకుంటాడా ఏంటది? So I think that's all nonsensical things,
అస్సలు బొత్తిగా మీరు
nonsense అది బొత్తిగా కాదు. అంటే నేను అనేది, కానీ ఇది ఎందుకు నచ్చుతుంది చాలా మందికి, వాళ్ళందరూ basically they will do nothing in life. వాళ్ళందరూ గుండ్లు గుండ్లు వేసుకుని అలా ఉంటారు ఒక, so they will be there. Yeah, మనం ఎప్పుడు గుండె ఎప్పుడైనా సినిమాలు తీస్తున్నప్పుడు అట్మాస్ఫియర్ పెడుతుంది కదా, గుడిలో ఒక వంద మంది జూనియర్ ఆర్టిస్ట్ గుండ్లు పట్టుకుని they belong to that category.
so ఒకటి కడిగితే ఇంకొకటి కడగలేరు అంటున్నావు, మరి నువ్వు ఏది కడుగుతున్నావు? రెండు ఒకేసారి కడుక్కుంటావా? గొల్ల వాళ్ళ ఇంట్లో పుట్టాడు అంటున్నావు. ఏ కులంలో పుట్టడం ఇంపార్టెంట్ కాదురా, ఎంత ప్యూర్గా ఉన్నావు అనేదే ఇంపార్టెంట్. దేవుళ్ళకి కూడా కులాన్ని అంటగట్టే గజ్జి కుక్కవిరా నువ్వు. నిన్ను తీసుకెళ్లి మ్యూజియంలో శాంపుల్ స్పెసిమెన్గా పెట్టాలి. వీడి నోరు ఒక డంప్ యార్డు. ఎందుకంటున్నానంటే సాయిబాబాను ఇలా విమర్శించాడు. షిరిడి సాయిబాబాను దేవుళ్లతో సమానంగా పూజించకూడదు, ఆయన ఒక మానవుడు మాత్రమే. ఈ మాటలు విని ఎంతమంది సాయి భక్తులు బాధపడి ఉంటారు. ఎవరు దేవుడో ఎవరు కాదో డిసైడ్ చేయడానికి నువ్వేమైనా దిగొచ్చావా? ఏం అర్హత ఉంది నీకు? ఈ లోకం కోసం అవతరించి మానవత్వానికి మార్గదర్శకులైన మహానుభావుల పట్ల మనం చూపించాల్సింది భక్తి, కృతజ్ఞత, కానీ తీర్పులు కాదు. సాయిబాబా చరిత్ర గురించి ఒక్క పేజీ కూడా తిప్పని వీడు పెద్ద తీర్పులే ఇచ్చాడు. క్లైమాక్స్ ఏంటంటే మళ్ళీ సీన్ రిపీట్, భక్తుల గొడవలు, వీడు సారీలు. వీళ్ళకి బాపన కులంలో పుట్టాను అని ఎంత పొగరో, మగవాళ్ళమనే పొగరు కూడా తక్కువ లేదు. కులంలో పుట్టడం కాదురా, బ్రాడ్ మైండెడ్గా ఉండాలి, అణిగిమణిగి ఉండాలి. నీలాగా పొగరు చూపిస్తే ఎప్పుడూ అప్పడం అవుతారా కులం తక్కువ వెధవ.
ఎందుకిలా అంటున్నానో ఇప్పుడు ఒక విషయం వింటే మీకే అర్థమవుతుంది. ఏదైనా శుభకార్యాలకు వెళ్తుంటే భార్య భర్త వెనక నడవాలి, అశుభకార్యాలకు వెళ్ళేటప్పుడు భార్య ముందు నడవాలి. ఎందుకంటే మంగళ కార్యాలకు వెళ్ళేటప్పుడు భర్త వెనక నడిస్తే తాను సుమంగళి అని చెప్పకనే చెప్పినట్లు అవుతుంది. అదే అశుభకార్యాలకు అనుకోండి, చెప్పకపోయినా వెళ్ళాలి. ఆ సమయంలో శత్రువుల ఇంటికి కూడా వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి మహిళ ముందు ఉంటే పరుష పదజాలం వాడడానికి అక్కడున్న వారు ఆలోచిస్తారని చెప్పారు.
ఇంతకు chaganti చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, ఏదైనా శుభకార్యాలకు వెళ్తుంటే భార్య భర్త వెనక నడవాలి, అశుభకార్యాలకు వెళ్లేప్పుడు భార్య ముందు నడవాలి. ఎందుకంటే మంగళ కార్యాలకు వెళ్ళేటప్పుడు భర్త వెనక నడిస్తే తాను సుమంగలి అని చెప్పకనే చెప్పినట్లవుతుంది. అదే అశుభకార్యాలు అనుకోండి, చెప్పకపోయినా వెళ్ళాలి. ఆ సమయంలో శత్రువుల ఇంటికి కూడా వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి మహిళ ముందు ఉంటే పరుష పదజాలం వాడటానికి అక్కడున్న వారు ఆలోచిస్తారని చెప్పారు. దీనిపై స్పందించిన chinmayi, ఇలా వెళ్ళమని కృష్ణుడు చెప్పాడా, శివుడు చెప్పాడా, రాముడు చెప్పాడా అంటూ ఇండియాలో అమ్మాయిగా పుట్టడమే మనం చేసిన తప్పు అని రాసుకొచ్చింది. దీంతో సోషల్ మీడియాలో చర్చ మొదలైంది.
నీ లాజిక్ వింటుంటే యూట్యూబ్లోని చీప్ క్రింజ్ వీడియోస్కి కూడా నోబెల్ ప్రైజ్ వర్తి అనిపిస్తున్నాయి. ఈ వీడియో చూస్తే ఎవరైనా పడి పడి నవ్వాల్సిందే. వీడేదో ఎడ్డి ఫేస్ పెట్టి ఆపు చెయ్యి ఆపు చెయ్యి అంటున్నాడు. కానీ crowd ఒక్కళ్ళు పట్టించుకోవట్లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇది నీ లెవెల్. ఇలాగే వాగుతూ వెళ్తే ఒకరోజు తెలుగు ప్రజల సహనం కూడా తుడిచిపెట్టుకుపోతుంది. అప్పుడు వాళ్ళు చెప్పులు కర్రలు తీసుకుని వెంటపడి మరీ కొడతారు. నీ మాటలకే నీవు బలి అవుతావురా. ఇంకా నీ ఇష్టంరా.
బాబు ఆప్ చేయమ్మా, కాసేపు ఆప్ చెయ్యి.
దయచేసి.
ఒరేయ్, నీ ఫ్యూచర్ నాకు బాగా కనిపిస్తుంది రోయ్. స్టేజ్ మీద కూస్తూ ఉంటావు, crowd మాత్రం కుర్చీలు మడతేస్తూ వెళ్ళిపోతారు. మిగిలేది అపహాస్యం, అవమానం. చివరికి చీపురుతో ఊడిచేసినట్టు తుడిచిపెట్టుకుపోయే నీ పేరు.